2024 Sunrise Hyderabad ఈసారైనా కప్పు గెలుస్తుందా? మొత్తానికి వీళ్ళ ప్లాన్ ఏంటి? దాదాపు కమింగ్స్ని 20 క్రోర్స్ పెట్టి దాకా కొనుగోలు చేశారు. అసలు ఏ టీము కూడా ఇంత మనీ పెట్టి, అసలు ఆర్సీబీ అయితే దాదాపు కమింగ్స్కి చాలా అంటే చాలా పోటీకి చేసింది. ఎందుకు అంత మనీ పెట్టి కమింగ్స్ని కొనుగోలు చేశారు? దాదాపు వీళ్ళకి బ్యాట్స్మెన్లు అయితే వీళ్ళకి పవర్ ప్లేలో బ్యాటింగ్ ఉంది, మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ ఉంది, లాస్ట్లో హిట్టింగ్ బ్యాటింగ్ ఉంది. దాదాపు ఇంకా లేనిది ఏంటంటే ఒకటి బౌలింగ్ తప్ప సన్ రైజ్ అసలు కమింగ్స్ని దాదాపు 20 క్రోర్స్ పెట్టి ఎందుకు తీసుకున్నారంటే, నా ప్లాన్ ప్రకారం నేను చెప్పే విధంగా అయితే ఒక విధంగా ఇప్పుడు మనం ఆర్సీబీ టీం చూసుకుంటే ఒక పక్క బౌలింగ్ ఉంది, ఒక పక్క బ్యాటింగ్ ఉంది. అసలు ఏంటి ఇక్కడ అయింది? క్యాప్టెన్, మెయిన్ క్యాప్టెన్ వల్ల. లాస్ట్ వరల్డ్ కప్ చూసుకుంటే కమింగ్స్ దాదాపు ఫీల్డింగ్స్ ఏ విధంగా సెట్ చేశాడు, బౌలింగ్ ఏ విధంగా ఇచ్చాడు అంటే మన ఇండియన్ కోచర్స్ కూడా అదే విధంగా ఆశ్చర్యపోయారు. అందుకే భయ్యా దాదాపు కమింగ్స్ని 20 క్రోర్స్ పెడితే కొనుగోలు చేశారు. ఇప్పుడు కావాల్సింది ఏంటి? మన క్యాప్టెన్. క్యాప్టెన్ ఉంటే మనకు మెయిన్. ఇప్పుడు మహేంద్ర సింగ్ ధోని చూసుకుంటే చెన్నైని ఏ టీంలో ఎలాగైనా తిప్పేయగలడు. అలాంటి క్యాప్టెన్ కావాలని ఆర్సీబీ సన్ రైజ్ పోటీ పడ్డారు. అందుకే మెయిన్ ఎంత పెద్ద బ్యాట్స్మెన్ ఉన్నా క్యాప్టెన్ లేకపోతే, ఫీల్డింగ్ సెట్టింగ్ లేకపోతే ఓడిపోయే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. మరి ఈసారి మన సన్ రైజ్ 2024లో కప్పు గెలుస్తుందా లేదా చూడాలి. వీళ్ళకున్న బ్యాటింగ్ నెక్స్ట్ లెవెల్ అంతే. మరి మీకు చెన్నై గెలుస్తుంది, ముంబై గెలుస్తుంది ప్రొడక్షన్ కావాలంటే కింద మా టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తాం, అక్కడ వెళ్ళి జాయిన్ అవ్వాలంటే మీకు 100% ప్రాఫిట్ తెప్పించే బాధ్యత మాది. చాలామంది ఐపీఎల్కి మనీ తీసుకుంటూ ప్రొడక్షన్లు ఇస్తూ ఉంటారు. మేమైతే ఒక్క రూపాయి కూడా మనీ తీసుకోము. పిచ్ రిపోర్ట్తో సహా పరిశీలించిన తర్వాత మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఐపీఎల్ యాప్లో ప్రాఫిట్ తెప్పించే బాధ్యత మాది. ఓకేనా? మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అయ్యి ఉండండి అంతే.